క్రోధినామ సంవత్సరం పూర్తయింది. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో అడుగుపెట్టాం. ఈ ఏడాది ప్రత్యేకత ఏంటి? ఉగాదిని ఈ నెలలోనే ఎందుకు జరుపుకుంటాం? ఈరోజు ఏం చేయాలి, ఏం చేయకూడదు? పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుగు సంవత్సరాలు మొత్తం అరవై. శ్రీ విశ్వావసునామ సంవత్సరం గతంలో పంతొమ్మిది వందల అరవై ఐదు అరవై ఆరులో వచ్చింది. చైత్రమాసి జగద్బ్రహ్మ సపర్ణ పదమే అహని వత్సరాదౌ వసంతాదౌ రసరాజ్యే తదేవచ. బ్రహ్మకల్పం ప్రారంభమైన రోజు ప్రభవ సంవత్సరం. మొదటి ఋతువు వసంతం, మొదటి నెల చైత్రం. ఆ రోజు తిథి పాడ్యమి. ఆ రోజే సృష్టి ప్రారంభమైంది. అందుకే ఏటా చైత్రమాసం శుక్లపక్షం సూర్యోదయం సమయానికి పాడ్యమి తిథి ఉండే రోజునే ఉగాదిగా జరుపుకుంటారు. ఉగస్య ఆదిహి ఉగాదిహి అంటారు. ఉగా అంటే నక్షత్ర గమనం. దీనికి ఆరంభమే ఉగాది అని అర్థం. బ్రహ్మదేవుడికి పగలు అంటే నాలుగు వందల ముప్పై రెండు కోట్ల సంవత్సరాలు, రాత్రి కూడా అన్నే సంవత్సరాలు. అంటే బ్రహ్మదేవుడికి ఓ రోజు అంటే ఎనిమిది వందల అరవై నాలుగు సంవత్సరాలు అని అర్థం. ఇలా మూడు వందల అరవై రోజులు పూర్తి చేస్తే బ్రహ్మకి ఓ ఏడాది అయినట్లు అర్థం. ఈ లెక్కన మూడు లక్షల పదకొండు వేల నలభై కోట్ల సంవత్సరాలు పూర్తి చేస్తే ఒక్క రోజు అవుతుంది. ఇలా బ్రహ్మ ఆయుష్ వందేళ్లు. ఇప్పటి వరకు ఆరుగురు బ్రహ్మలు సృష్టి కార్యాలు పూర్తి చేశారు. ప్రస్తుతం ఏడో బ్రహ్మ ద్వితీయ పరార్థంలో ఉన్నాడు. ప్రస్తుతం ఆయన వయసు యాభై ఒక్క ఏళ్ళు. ప్రస్తుతం మన వైవస్వత మనత్వంలో ఉన్నాం. ఉగాది రోజు చాలా ప్రత్యేకతలున్నాయి. శ్రీ మహావిష్ణు మత్స్యావతారంలో సోమకుడనే రాక్షసుడిని సంహరించి వేదాల్ని రక్షించి బ్రహ్మదేవుడికి అప్పగిచ్చిన రోజు. శ్రీరాముడు, విక్రమాదిత్యుడు, శాలివాహనుడు పట్టాభిషిక్తులైన రోజు కూడా ఉగాది. వరాహమిహిరుడు పంచాంగాన్ని జాతికి అంకితం చేసిన రోజే ఉగాది. ఈ పండుగని తెలుగువారు చంద్రమానాన్ని అనుసరించి జరుపుకుంటారు. తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, బెంగాల్, కేరళ, పంజాబ్, మహారాష్ట్ర, అస్సాంలోనూ ఉగాది ఘనంగా జరుపుకుంటాం. మహారాష్ట్ర గుడిపాడ్వా, కర్ణాటకలో ఉగాది, తమిళనాడులో పుత్తాండు, కేరళలో విషు, సిక్కులు వైశాఖి, బెంగాలీలు పోయిలా బైశాఖ్ పేరుతో జరుపుకుంటారు. ఉగాది రోజు నూతన వస్త్రాలు ధరించడం శుభప్రదం. మీకు నచ్చిన భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా ఆరాధించండి. ugadi pachadi చేసి దేవుడికి నైవేద్యంగా సమర్పించి ప్రసాదంగా స్వీకరించండి. మంచిని స్వీకరించి చెడుని ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండండి. ఉగాది రోజు ఆలయాల్ని సందర్శించే ఏడాది మొత్తం భగవంతుడి అనుగ్రహం మీపై ఉంటుందని పండితులు చెబుతారు. కుటుంబం మొత్తం కలిసి భోజనం చేయండి. పంచాంగ శ్రవణం చేయండి. ఉగాది రోజు సూర్యోదయం తర్వాత నిద్రలేవటం దరిద్ర్యానికి నిదర్శనం. అందుకే సూర్యోదయానికి ముందే నిద్రలేవండి. ఈరోజు జీవహింస చేయొద్దు. మద్యపానానికి దూరంగా ఉండండి. మాంసాహారం ముట్టుకోవద్దు. ఎవరితోని వివాదాలు పెట్టుకోవద్దు. అలాంటి వాతావరణంలో ఉండొద్దు. ఈ ఉగాది మీ అందరి జీవితాల్లో వెలుగులు నింపాలని, దేశం రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ మీ అందరికీ శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.